ఎన్నికల కుటుంబరావు గారు ఎక్కడున్నా త్వరగా బండి దగ్గరికి రావాలండి. గౌరవనీయులు పెద్దలు, మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో ఈ రోజు ప్రత్యేక ఆహ్వానితులుగా చేసినటువంటి బొర్రా గాంధీ గారు, మన
చెప్పండి అన్న.
నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి ఆప్త మిత్రులు బొర్రా గాంధీ గారు ఈరోజు అమ్మవారి దుర్గాగుడికి చైర్మన్ గా ఉన్నారు.
సూర్య ధనంజయ. చెప్పన్నా, చెప్పండి అన్న.
ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ రైతు నిర్వహించుకునే కార్యక్రమాల్లో భాగస్వాములే కావాలని మంచి ఉద్దేశంతో కార్యక్రమాలకు ఇచ్చేశారు. గ్రామ కమిటీ పెద్దల తరఫున మన ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరి తరఫున పెద్దలు దుర్గాగుడి చైర్మన్ గారు బొర్రా గాంధీ గారిని ఘనంగా సత్కరించడం జరుగుతుంది.
అన్న అరుణ్ రాజా గారు.
చట్టం ముందు ఘనంగా సత్కరించుకోవడం జరుగుతుంది. ఒక్కసారి కానివ్వండి, అయినాయా? అదేవిధంగా ఈ జత యజమాని గౌరవంగా సత్కరించి ఈ జత యజమానికి జ్ఞాపికను అందజేసి జతను ప్రారంభించవలసిందిగా, బండి పైకి వచ్చి జతను ప్రారంభించవలసిందిగా బొర్రా గాంధీ గారిని ఆహ్వానిస్తున్నాము. బొర్రా నీలేష్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాము.
దుర్గగుడి చైర్మన్ గారు, పెద్దలు, గౌరవనీయులు వర్రా గాంధీ గారికి స్వాగతం, సుస్వాగతం. సన్మానం అయిన తర్వాత ఒక్కసారి బండి పైకి వస్తారు సారు, చదువు ప్రారంభిస్తారు ఈ కార్యక్రమాల్ని.
అన్న కొంచెం దూరం జరగండి అన్న ఒకసారి.
కొంచెం దూరంగా ఉండాలి, గిత్తలు అసలు కనిపించలేదు.
అన్న దూరంగా ఉండండి ఒకసారి.
సన్మానించిన తర్వాత కొంచెం దూరంగా ఉండండి.
కొంచెం ఎడంగా ఉంటుంటే అందరు కనపడతారు
రైటింగ్ రావట్లేదు.
సార్. కొంచెం ఎడంగా
గౌరవనీయులు పెద్దలు, మనీ ప్రదర్శన కార్యక్రమాలకి ఈ రోజు ప్రత్యేక ఆహ్వానితులుగా చేసినటువంటి దుర్గగుడి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు కొర్రా గాంధీ గారిని గ్రామ కమిటీ పెద్దలు, పశు ప్రదర్శన కమిటీ వారు ఘనంగా సత్కరిస్తారు. ఒక్కసారి ఘనంగా చెప్పండి విక్రమ్స్. తనయులు కొర్రా డీలేష్ గారిని ఘనంగా సత్కరిస్తున్నారు
అన్న ఒకసారి వెనక్కి రండి అందరూ.
బలంతో, పూలమాలతో
అన్న వెనక్కి వచ్చండి ఒకసారి అందరూ.
హలో ఘనంగా సత్కరిస్తున్నారు.
సార్.
ఒక్కసారి ఘనంగా చెప్పండి విక్రమ్స్ గట్టిగా.
అన్న కొంచెం వెనక్కి వచ్చాను
కొంచెం అందరు దూరంగా ఉండాలి,
అన్న, వెనక్కి వచ్చాను ఒకసారి.
ఆ గిత్తలు కనిపించాలి కదా, కొంచెం దూరంగా ఉండండి
ఆ వెనకమాల ఎడంగుంటే గిత్తలు కనపడతాయి.
సార్. గిత్తలు కనిపించట్లేదు సార్, కొంచెం వెడల్పుగా ఉండాలి అంతా.
అన్న ఒక్కసారి, అన్న ఒకసారి నువ్వు కూడా రావా? వెనక్కి వచ్చా, వెనక్కి వచ్చావా?
గిత్తలు కనపడితే బాగుంటుంది.
దినేష్ అన్న కొంచెం దగ్గరికి రామన్నా,
మీరు అవసరం లేదు సార్, కొంచెం వాళ్ళు ఇటు జరిగితే గిత్తలు కనపడతాయి.
మీరు మధ్యలో ఉండండి సార్, కొంచెం పక్కకి వెళ్తారు సార్,
కనబడట్లేదు వెనక్కి.
మధ్యలో ఉండండి సార్. మీరు
అన్న ఒక్కసారి వెనక్కి అన్న గన్మేన్ అన్న.
మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళండి,
చైర్మన్ గారు కనిపించట్లేదు, మీరు లైట్లు కరెక్ట్గా ఉన్నారు. కొంచెం కొంచెం క్లియర్ చేయండి, లైట్లు కనిపించట్లేదు. ఒక్కసారి కనిపించ చెప్పండి మీకు గట్టిగా. ఒక్కసారి మీరు అందరు పక్కగా ఉన్నారు సార్, సార్ కనిపించట్లేదు అసలు. అందరూ కొంచెం దూరం రండి,
కొద్దిగా నీడబడిపోతుందని చెప్పి.
కొంచెం నీడ పడిపోతుంది సార్. కొంచెం మనందరం కొంచెం లైటింగ్ రావట్లేదు,
లైటింగ్ పడుతుంది.
అస్సలు కనిపించట్లేదు.
సాయన్న సాయన్న కొంచెం పక్క.
ఒక్కసారి కనిమే చెప్పట్లు.
మీరు కొద్దిగా వెనక్కి రండి
అన్న ఒక్కసారి చేతివా అన్న, ఒక్కసారి చేతివా.
అన్న, ఒక్క నిమిషం. రైట్. ఇప్పుడు సాయి గారిని కూడా మొత్తం లాగయ్యా.
లైటింగ్ వెనకాల పడుతుంది. ఇప్పుడు
ఈ జత యజమాని గౌరవంగా సత్కరించవలసిందిగా గౌరవ పెద్దలు బుర్రా గాంధీ గారి చేతుల మీదుగా జత యజమాని సత్కరిస్తున్నారు.
అది ఫ్లాష్ ఆన్ చేయ వరకులా నీ ఫోన్ సాయి, నీ ఫోన్ చెప్తా, ఫ్లాష్ ఆన్ చేసేట.
అది పడుతుంది అన్న. అయ్యో
గాంధీ గారి చేతుల మీదుగా జత యజమాని సత్కరిస్తున్నారు. ఒక్కసారి గణమే చెప్పండి మీ క్లాప్స్. సిద్ధంగా ప్రదర్శన సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత ఏమినేని వెంకటరమణ గారు, దమ్మన్న వారిపాలెం, కర్లపాలెం, బాపట్ల జిల్లా వారి జత. గట్టిగా.
శాంతరాజ్ ఉన్నావా?
Okay, thank you sir.
బండి
పెట్టినా కదా ఫోన్లో పెట్టు.
వెనకమాల ఎవరు వెళ్ళొద్దండి, దూరంగా ఉండి చప్పట్లతో ఏళ్ళతో ఎంకరేజ్ చేయండి ప్రతి జతను కూడా. ఇంకా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. 12, 13, 14 చూడాల్సిన జతలు ఉన్నాయి. అటు చివరికి వెళ్ళండి అయ్యా, అటు చివరికి వెళ్ళు. 300 అడుగుల దూరాన్ని 41 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! కేకా!
చిన్న ఓగిరాల శివాలయం దగ్గర రేపు ఉదయం 10 గంటలకు మహిళా సోదరులందరూ కూడా రేపు ముగ్గుల పోటీలు బ్రహ్మాండమైన బహుమతులతో రేపు ఉదయం ముగ్గుల పోటీ కూడా నిర్వహిస్తున్నారు.
అవతల జరగ.
ఎల్లుండి పొట్టేళ్ల పందాలు. ఆకుపచ్చ చొక్కాను ఆగా అటు ఇటు తిరగొద్దు, అటు చివరి నుండు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 34 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! పల్నాటి వీర్లంకమ్మ తల్లి, అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులతో ఏమినేని వెంకటరమణ గారు, దమ్మన్నవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత 11వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 12వ జత వారు కావాలి. మొత్తం 14 జతలు. 12వ జత వారు రెడీ చేసేయాలి. పిన్నబోయిన మనీంద్ర యాదవ్ గారు, కొత్త మద్దిపోయిన వారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. అటు చివరన దూరంగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఓకే ఓకే బ్రో,
ఆహా!
12వ జత చూస్తాను.
ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఈలలతో. కేక! ఏమినేని వెంకటరమణ గారు, దమ్మన్న వారిపాలెం. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏమినేని వెంకటరమణ గారు, దమ్మన్నవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా. కేక!
ఎగరజాలి చప్పట్లతో ఏరులతో. పిన్నబోయిన మణీంద్ర యాదవ్ గారు, కొత్త మద్ది పోయిన వారిపాలెం, బాపట్ల జిల్లా. రావాలి, బయలుదేరి రావాలి జత. బండి వెనకమాల ఒక్కళ్ళే ఉండాలండి. కోర్టులో కూడా మధ్యలో అటు ఇటు తిరగొద్దు, సహకరించాలి. లైవ్ వస్తుంది, లైవ్ కట్టు వస్తున్నారు. 12 జత వారు వచ్చేసేయండి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నది. 5 నిమిషములున్నది సమయము, 5 నిమిషములున్నది. రావాలి, 12వ జత వారు రావాలి, 13వ జత వారు, 14వ జత వారు రెడీగా ఉంటుంది. పోరాడాల ఆఖరి సెకండ్ వరకు. మొదటి బహుమతి 50,000 రూపాయలు కట్ట. కేక ఎక్కడే చాలి. ఏమాహి మీ జతలున్నాయి ఆఖరి జత వరకు కూడా రణరంగమే. మీరు దూరంగా ఉండండి అయ్యా. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషములున్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! కేక! అబ్బో! వేట మొదలైంది. రాత రాసిన దేవుడు వచ్చిన పలేడు. వీరసింహారెడ్డి.
ఓ తిరగొద్దు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషములున్నది సమయం, 3 నిమిషములున్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇస్తాను బ్రో.
ఏమినేని వెంకటరమణ గారు, దమ్మన్నవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా.
ప్రతి జత కూడా లైవ్ ఉంటుంది.
రావాలి 12 జత రావాలి. పిన్నబోయిన మనేంద్ర యాదవ్ గారు, కొత్త మద్దిబోయిన వారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. రావాలి, జనాల్లో సందడి రావాలి, ఎంకరేజ్ చేయాలి.
అట్లా అయిద్దిగా.
2 నిమిషములున్నది మీకు సమయము, 2 నిమిషములున్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీరు 5వ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 108 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 108 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం ఒక్క నిమిషమున్నది, ఒక్క నిమిషమున్నది. 5వ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 108 అడుగుల దూరాన్ని లాగాలి. 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి 21 అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది.
నెంబర్ లాస్ట్లో ఎంతో తెలియదు కాదు.
శ్రీ పల్నాటి వీర్లంకమ్మ తల్లి దివ్యాశీస్సులతో బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 9 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 77 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. 2777 అడుగులు, 2777 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 5వ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లోనే 108 అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి ఈ జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 12వ జత పోటీకి వచ్చేసి రెడీగా ఉన్నాయి.